హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలని మొత్తాన్ని కూడా తొలగించుకునేందుకు, మన పాప కర్మలని నివృత్తి చేసుకునేందుకు ఒక అద్భుతమైనటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి, ఎన్ని రోజులు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో మరికొంతమందికి షేర్ అయితే మన వలన మరొక్కరికి మంచి జరిగినా కూడా అది మనకి 100 రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుంది. కాబట్టి ఒక లైక్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా వివాహ సంబంధమైనవి ఎలాంటి సమస్యలున్నా కూడా మొత్తాన్ని పరిష్కారం కోసమైతే మీకు నాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి. ఆ గురువు గారి గురించి మీకు ఈరోజు చెప్పబోతూ ఉన్నానన్నమాట. గురువుగారి పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన మనకిన్నటువంటి ఆర్థిక సమస్యల గురించి కావచ్చు, ప్రేమ, పెళ్ళి, వివాహం, భార్యాభర్తలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మనం ప్రస్తుతం ఎదుర్కొన్నటువంటి ఉన్నటువంటి రోజుల్లో మనకి తెలియకుండా మన మీద జరిగేటువంటి చెడు ప్రయోగాల పట్ల కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆర్థికపరమైనవి కానీ వాటి కోసం చక్కని పరిష్కారాన్ని అయితే చెప్తారనమాట. వశీకరణం స్పెషలిస్ట్ అండి మన గురువు గారు వచ్చేసి. ఆయన ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి, 7386242425. మీరు మీకున్నటువంటి సమస్య గురించి ఒక్క ఫోన్ కాల్ ద్వారా తెలియజేశారు అంటే ఖచ్చితంగా వితిన్ 24 అవర్స్లో మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే గురువుగారు ఖచ్చితంగా చెప్తారన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే మనం చేసేటువంటి పాపకర్మలను తొలగించుకునేటివి మంత్రం అనేది చెప్పుకున్నాం కదా. చాలామందికి తెలియకుండానే పితృదోషాలు అనేటువంటివి ఉంటాయండి. అంటే మనం తెలిసి తెలియక చేసేటువంటి పొరపాట్లు, తప్పులు కొన్ని అయితే పితృకర్మలు అంటే మన పెద్దవాళ్ళ నుంచి వచ్చేవన్నమాట. చాలామంది తెలియక చేసేటువంటి పొరపాట్లు అవి మనకి పెద్దల రూపంలో వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటిని కూడా పూర్తిగా నిర్మూలన చేసుకునేటువంటి అద్భుతమైన వారాహి మంత్రం అన్నమాట. ఎప్పుడు కూడా తెలిసి ఎవరికి అన్యాయం అనేది, కీడనేది చేయకూడదండి. అది ఖచ్చితంగా ఇప్పటి రోజుల్లో మనకి వెంటనే చూపిస్తుందన్నమాట. మనం ఒకరికి ఒక అబద్ధాన్ని చెప్పాము అంటే అది మనకి పదింతలుగా మన వెంటే వస్తూ ఉంటుంది. కాబట్టి తెలిసి ఎప్పుడూ పొరపాటు అనేది చేయకండి, తప్పు అనేది చేయకండి.
అలా తెలిసి చేయకుండా తెలియకుండా కూడా మనకి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటిని నిర్మూలన చేయటం కోసమే మనకు ఈరోజు ఈ అద్భుతమైన వారాహి మంత్రం అనేది తెలుసుకోబోతూ ఉన్నాము. పితృదోషాలు అనేవి చాలామందికి ఉంటాయండి, కానీ వాటి గురించి అందరికీ అవగాహన అనేది ఉండదనమాట. అంటే మనం పెద్దవాళ్ళు చనిపోయినప్పుడు కానీ వారికి జరిగినటువంటి మనం తెలిసి తెలియకుండా మనం చేసేటువంటి పనుల గురించి కావచ్చు, ఆ దోషాలు అనేది మనకి తగులుతూ ఉంటాయి, మనల్ని వెంటాడుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటన్నింటినీ కూడా మొత్తాన్ని నిర్మూలించడం కోసమే అద్భుతమైనటువంటి వారాహి మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నామన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్న ఈ యొక్క అమ్మవారి యొక్క అభిషేక దర్శనాన్ని దర్శించుకుంటూ మీరు ఈ మంత్రాన్ని జపించారు అంటే కనుక మీకున్నటువంటి పాపకర్మలు మొత్తం తీసివేయబడతాయన్నమాట. మీకు అందరికీ కూడా ఈ యొక్క దర్శన భాగ్యం కలగాలని అమ్మవారి యొక్క ఈ యొక్క అమ్మవారి అభిషేక దర్శనం అనేది మీకు క్లియర్గా వీడియోలో ఇవ్వటం అనేది జరుగుతుందనమాట. చూస్తున్నారు కదా, స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉందండి. అలాగే మంత్రాన్ని అయితే మీరు ఖచ్చితంగా 41 రోజుల పాటు అయినా సరే మనం ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. ఆ మంత్రం ఏమిటనేది మీకు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అయితే 41 రోజుల్లో మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక్క పూట జపించినా కూడా సరిపోతుందన్నమాట. 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. అయితే 2 పూటల జపించాలి అనేటువంటి నియమం అయితే ఏమీ లేదండి. దీనిని పెద్దవాళ్ళైనా అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరికైతే దోషాలున్నాయో మాకు పరిహారం కావాలి, మాకు మంచి జరగాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా వాళ్ళ నోటితోనే ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో ఎప్పుడైనా కానీ జపించండి. అయితే మంత్రం ఏమిటి అనేది ఇప్పుడు మీ అందరికీ కూడా చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటానికి కష్టంగా ఉంది, మాకు నోరు తిరగటం లేదు అనుకునే వారు ఎవరైనా ఏదైనా ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్ పైన 108 సార్లు అయితే రాయండి. చాలా సింపుల్గా ఉండేటువంటి మంత్రం అండి. ఓం వరాహ వదనాయై నమః. ఓం వరాహ వదనాయై నమః. ఓం వరాహ వదనాయై నమః. విన్నారు కదండి, మీకు పైన నేను హారతి దర్శనం చూపిస్తున్నాను. ఇదంతా కూడా కాశీలోని వారాహి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి వీడియో అన్నమాట. మీకున్న కర్మలనేవి కూడా తొలగిపోవాలని ఈ కాశీక్షేత్ర పారకురాలైనటువంటి వారాహి అమ్మవారి సాక్షిగా మీరు చేసిన పాపాలు కానీ లేదా మీకు తెలియకుండా వచ్చిన పితృదోషాలు కానీ అన్నింటినీ కూడా నిర్మూలన చేయటం కోసం మన వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కళ్ళకి తోడుగా ఉంటారండి. అందుకే మీకు ఇక్కడ కాశీ క్షేత్రాన్ని కూడా ఈ వీడియోలో చూపించటం జరుగుతుంది. పూర్తిగా గమనించండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.